Hello, welcome to Prana Collections.
This is Pravallika.
Narendra.
This is Narendra చెప్పు నువ్వు.
This is Pravallika Narendra అన్నారు. This is Narendra Pravallika అంటాను.
ఇప్పుడు మీరు చూసిందంతా రిహార్సల్స్ అనమాట. అంటే ఎట్లా చెప్పాలి ఏంటి అని చెప్పేసి ఒకసారి అనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో ఏంటి అంటే నా చిన్ను, సో నేను డెలివరీకి పుట్టింటికి వెళ్ళిపోతున్నానని చెప్పేసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. సో ఆ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేశారు ఏంటి అనేది మీకు ఇప్పుడైతే ప్రాసెస్ మొత్తం చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. సో ఎట్లా చేశారు ఏంటి అనేది జస్ట్ చూపిస్తున్నాం అంతే, ఏమేమి వాడుతున్నాము ఏంటి అనేది ప్రాసెస్ అయితే ఏం చెప్పట్లేదు. ఇప్పటి నుంచి ప్రజెంట్ అయితే నేను 8th మంత్లో ఉన్నాను కదా, సో ఇప్పటి నుంచి ఇంకా 8th 9th అలాగే ఒక 5th month వచ్చాకంటే ఆల్మోస్ట్ 7 మంత్స్ తన దగ్గర నుంచి దూరంగా అయితే వెళ్ళిపోతున్నాను కదా. సో నాకు చాలా బాధగా ఉండింది, అలాగే తనకు కూడా సేమ్ అంతే బాధగా ఉండింది. సో తను అప్పుడప్పుడు ఇంట్లో సరదాగా బిర్యానీ అనేది dumbiryani చేస్తూ ఉంటారనమాట. సో ఇప్పుడు నా కోసం మళ్ళీ నేను ఎప్పుడు తింటాను ఏంటి అని చెప్పేసి నా కోసం ఇప్పుడు సెండ్ ఆఫ్ బిర్యానీ అనమాట. సో సెండ్ ఆఫ్ కింద బిర్యానీ ట్రీట్ ఇచ్చేసి నన్ను పంపించేస్తున్నారనమాట. ఈ రోజు వీడియో వచ్చేసి ఇదే ఉంటుంది ఫుల్గా. సో బిర్యానీ చేయడం, తర్వాత మేము తినడం అండ్ కొంచెం కొంచెం మాట్లాడతాము. సో ఎలా వచ్చింది ఏంటి అనేది వీడియో మీరు కింద కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు సబ్స్క్రిప్షన్ పెరగడంతో పాటు మాకు ఇంకా ఇట్లాంటి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోస్లో వచ్చేసి నేను ఇక్కడ నుంచి వెళ్ళింది, అట్లాగే అక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాను కదా, సో అక్కడ కూడా నేను వీడియోస్ అనేది చేయడానికి ట్రై చేస్తాను. సో తినప్పుడప్పుడు నన్ను చూడడానికి వస్తారు కాబట్టి ఆ డీటెయిల్స్, అలాగే నేను హాస్పిటల్కి ఎప్పుడెప్పుడు వెళ్తున్నాను, ఏమేమి డాక్టర్స్ ఏమేమి సజెస్ట్ చేశారు, నా డెలివరీ అంతా ఎలా అవుతుంది ఏంటి, నా pregnancy జర్నీ అంతా ఎలా అవుతుంది ఏంటి అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. సో ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అయ్యో నా చిన్ను బంగారం ఇక్కడ చూడండి, పాపం ఎంత కష్టపడిపోతున్నారో అసలు. ఫ్యాన్ లేకపోతే అస్సలు ఉండలేదన్నమాట అతను, కానీ చాలా కష్టపడుతున్నారు. ఒక అమ్మాయిగా నేను చేయాల్సింది మానేసి తను నా కోసం ఇవన్నీ చేస్తుంటే నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. Thank you so much Chinnu.
ఓకే, మనం ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు పక్కనే బాస్మతి రైస్ కూడా పెట్టేసుకుని ఉడికించేస్తున్నారు కదా. సో దాన్ని తీసేసి అది ఒక మనకి 70 to 80% cook అయిన తర్వాత దాన్ని తీసుకొచ్చేసి ఇందులో వేసేసి లేయర్స్ కింద పెట్టేసి దీన్ని మళ్ళీ మనం ఉడికించాలన్నమాట కొంచెం సేపు. సో ఆ ప్రాసెస్ అయితే ప్రజెంట్ తను చేస్తున్నారు. నేనైతే జస్ట్ వీడియో తీయడం, ఏవో చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేయడం అంతే. పాపం పని అంతా కూడా తనే చేశారు మొత్తం అంతా. ఫైనల్గా ఇలా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా చూస్తున్నారు కదా. సో దానికి టెక్స్చర్ అయితే ఇట్లా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
చాలు, పెట్టు ఇప్పుడు.
ఇంకా రెడీ అయిపోయిన తర్వాత నేను ఇద్దరికి కూడా ప్లేట్స్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ బిర్యానీ పెట్టేసి అలాగే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. అది అయితే మీకు నేను వీడియోలో అయితే చూపించలేదు. సో చికెన్ కర్రీ కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ఉల్లిపాయలు కావాలి కదా కంపల్సరీ, ఉల్లిపాయలు కూడా పెట్టేసుకొని మేమైతే తినడం స్టార్ట్ చేసేసాము. నా బుజ్జిలో ఉన్న బుజ్జి బేబీతో చెప్తాను ఇప్పుడు నేను, నీకు ఎప్పుడైనా కానీ బిర్యానీ తినాలనిపిస్తే మనం బయటకు వెళ్ళి తెచ్చుకోక్కర్లేదు, నాన్న కదా మనకి, ఎప్పుడు కావాలంటే అప్పుడు చెప్పరా నువ్వు, నాన్న చేసేస్తాడు అని చెప్పేసి చెప్తానమాట వాడితో. ఇంకా
అలగకే అల్లరి వయసా అతనిపై కనైనా, చెలిమినే కోరిన మనసా చేరవే తనలోనా.
సో బిర్యానీ అయ్యేసరికి చాలా టైం అయితే అయిపోయింది. నేను ఇంకా రావట్లేదని తనకి కోపం వచ్చేసింది అనమాట. ఇంకా అక్కడ కెమెరా అది ఫోన్ సెట్ చేస్తున్నాను అనమాట వీడియో తీసుకోవడానికి. సో ఈ టైంలో ఏంటి నువ్వు రా అని చెప్పేసి, పాపం అలసిపోయారు కదా ఇప్పటి వరకు బిర్యానీ చేసి చేసి, సో నేను వస్తున్నా అని చెప్పేసి వెళ్ళి తొందరగా తొందరగా ప్లేట్ ఇచ్చేసి ఇంకా తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇది తినడం అయిపోయిన తర్వాత అయితే మేము ఒక కొంచెం సేపు అయితే మాట్లాడతాము. సో మా సోది మీకు నచ్చినట్లయితే కంటిన్యూ చేయండి, లేదంటే మీ ఇష్టము. సో మా ఎమోషన్స్ అనమాట, అంటే ఇట్లా వెళ్ళిపోతున్నాము, ఇట్లా ఇట్లా ఏంటి అని చెప్పేసి ఏదో సరదాగా అలా మాట్లాడుతూ ట్రై చేసాము. సో ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి, అలాగే
నచ్చాడమ్మా నచ్చాడమ్మా నీ కోరిన నా వరుడు, తెచ్చాడమ్మా సంతోషాల హరివిల్లు.
కామెంట్ కూడా పెట్టేసేయండి. Please don't put negative comments అండి. సో మీకు ఇందులో ఏమన్నా మంచిగా అనిపిస్తే పెట్టండి, లేదంటే వదిలేసేయండి, అంతేగాని నెగిటివ్ కామెంట్స్ పెట్టి మమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దు.
ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగినే ఊహలు, నీకోసం మదిలోనే గుడి కట్టినానని తెలియనిదా உன் பார்வை என்னை கொல்ல சாய்ந்தேனே நானும் மெல்ல நீதானும் மன்னவா.
Hello cuties, welcome back to our channel Prana Collections.
This is Pravallika.
This is Narendra. So ఈరోజు కంటెంట్ ఏంటి అంటే, నాకు ఇప్పుడైతే నాకు pregnancy లో 8th month అయితే వచ్చేసింది కదా. ఇంకా ఈ 8th మంత్లో అయితే నేను మా డెలివరీ కోసం మా పుట్టింటికి అయితే వెళ్ళిపోతున్నాను. సో నేను అక్కడికి వెళ్ళిపోతున్నాను. తినొక్కడే ఇక్కడ ఉంటాడు కాబట్టి తనకి బాగా చేయడం వచ్చనమాట dumbiryani. సో అది నా కోసం నేను తింటానని చెప్పేసి పొద్దుటి నుంచి చాలా కష్టపడి dumbiryani అయితే చేశారు. సో అది చాలా సూపర్గా వచ్చింది. ఇందాక మీకు చూపించాను కదా, తినేసాము కూడా. సో ఇప్పుడు దాని గురించి తనతో మాట్లాడదాము. అంటే నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి హ్యాపీగా ఉందామని చెప్పేసి వెళ్ళిపోతుందని చెప్పేసి చేశారా, లేదంటే మళ్ళీ ఏమో పాపం ఎప్పుడు తింటుందో ఏంటో అని చెప్పేసి చేశారా అనేది అడుగుదాం. చెప్పు.
యాక్చువల్లీ ఎందుకు బిర్యానీ చేశాను అంటే, ఒకటే నువ్వు వెళ్ళిపోతున్న బాధతో చేశాను, తర్వాత నువ్వు ఎప్పుడు తింటావనే ఇదితో చేశాను, తర్వాత మన ఇద్దరం కలిసి ఎలా చాలా టైం పడుతుంది మళ్ళీ తినడానికి అనే బాధతో చేశాను, లాస్ట్లో నేను బాగా తినేయడానికి చేశాను.
నాకు ఎందుకో ఆ లాస్ట్దే కరెక్ట్ అనిపిస్తుంది
నా మనసును తాకే స్వరమా, నా కనులలో నిలిచే నిజమా.
కదా.
నేను చెప్పిన 4 వాటిల్లో 3 నీకే కదా, అందులో 75% నీకే వర్తిస్తుంది కదా, ఆ లాస్ట్ 25% మాత్రమే నాది.
ఏంటి
ఓకే,
అబ్బా చెప్పావులే, ఏం కాదు.
పోనీ ఆ 75% నువ్వు తినేసావా అంటే 75% నాకు పెట్టేసి 25% నువ్వు తినేసావు.
అంతే మరి. నేను బుజ్జిపోపు కొంచెమే తినగలను, అంత ఎక్కువేం తినలేంలే.
నీ కెపాసిటీ నాకు తెలుసు కదా.
కానీ నాకు అనిపిస్తుంది ఎందుకో నేను వెళ్ళిపోతున్నానని సంతోషంతో చేసినట్టున్నావని.
రామ రామ, నువ్వు వెళ్ళిపోతున్నావని బాధతోనే చేశాను బంగారం.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
మీరు చెప్పండి, ఆ ఫేస్లో ఏ కొంచెమైనా ఫీలింగ్ కనిపిస్తుందా?
మీరు అలా అడిగితే ఎలా మాస్టర్? ఒకసారిగా ఫీలింగ్ ఎలా వస్తుంది
మరేంటి నెక్స్ట్ 6 మంత్స్ మళ్ళీ బేబీనో అదే బాబునో పాపనో తీసుకుని 5th మంత్లో వస్తానంటే 6 మంత్స్ అప్పటి వరకు నువ్వు ఒక్కడవే ఉండాలి ఇక్కడ. ఫుల్ ఇంకా
అంటే
బ్యాచిలర్ లైఫ్ వచ్చేది.
జమ్ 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 అని బయట తిరిగేసి అయ్యి ఇయ్యి తినేయకుండా ఏ బీరకాయో సొరకాయో తింటూ ఉంటాం అన్నమాట అప్పుడు దాకా. అలా మేనేజ్ చేసుకుంటా గడిపేస్తాం.
చాలా ఎంత కొన్నావేంటి
ఏంటవి?
క్యాలీఫ్లవర్స్? నా చెవుల్లో పెడుతున్నావు కదా, పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్.
ఇది సీజన్ కాదే, పెట్టింది క్యాబేజీ.
అబ్బా, ఏదైతే పెట్టేశావు కదా. నేనైతే నమ్మను నువ్వు అంత బుద్ధిగా జాబ్ చేసి మళ్ళీ ఇంటికొచ్చి వండుకుని తినేస్తావని.
నువ్వు అలా చెప్పుకో, వీడు తాగి తిరిగేస్తాడేమో అనుకుంటారు అందరూ.
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచాక్.
అలాంటి అలవాట్లు ఏం లేవులేండి. కాకపోతే నువ్వు మంచిగా ఇంట్లో వండుకుని తిను.
అలాగే నీకోసం వండుకుని తింటాను. ఓకే.
ఏమో కానీ నాకైతే బాధగానే అనిపిస్తుంది ఇలా వదిలేసి వెళ్ళిపోవాలంటే. ఎందుకు పెద్ద అమ్మాయిలే వెళ్ళాలా పుట్టింటికి? అప్పుడు కూడా అంతే, పెళ్ళికి చిన్నప్పటి నుంచే అమ్మా నాన్న దగ్గర పెరిగేసి పెళ్ళైన వెంటనే మళ్ళీ అటు నుంచి ఇటు పంపించేస్తారు. ఇప్పుడేమో ఇక్కడ కొంచెం అలవాటు అవుతూ ఉండంగా pregnancy వచ్చిందని డెలివరీ కోసమని అమ్మగారింటికి పంపించేస్తారు. అన్నీ అమ్మాయిలకే. పెద్ద అబ్బాయి మాత్రం ఇంచక్క చిన్నప్పటి నుంచి తను ఎక్కడున్నాడో అక్కడే ఉండొచ్చు.
ఇంచెక్క కాదు, we have some feelings. Okay.
ఏం ఫీలింగ్స్?
ఇప్పటి వరకు మాతో పాటు కలిసి ఉండి ఒకసారిగా మళ్ళీ మా దగ్గర నుంచి ఒక 6 months 3 months దూరంగా వెళ్తుందంటే మాకు లోపల బాధ ఉంటుంది.
దారే తెలియని కాళ్లకు అడుగులు నేర్పించావుగా నేస్తం.
ఆఫ్టర్ వర్క్ ఇంటికి వచ్చిన తర్వాత మా కోసం ఎదురు చూసేది ఎవరు డోర్ దగ్గర?
దూరం భారం కాలం అన్నీ దిగదుడుపే ఎదలోకి
మేము టైర్డ్గా ఉంటే వచ్చి అట్లీస్ట్ వాటర్ బాటిల్ అందించేది ఎవరు?
నేను ఎదురు చూసానా? ఎదురు చూసానా? వాటర్ బాటిల్ ఇచ్చానా?
పెళ్ళైన కొత్తలో ఎప్పుడో చూసావు.
ప్రేమొస్తే కమ్మేను కలవరమే నిన్నేటి మెరుపల్లె
మనకి వేడివేడిగా ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేది ఎవరు? మన హెల్త్ గురించి పట్టించుకునేది ఎవరు? మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే దగ్గరుండి చూసుకునేది ఎవరు?
విహరిస్తాను క్షణమే.
సో ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. సో ఆ మనిషి మన పక్కన ఉన్నంతసేపు మనకి ఏదైనా నథింగ్ లాగా అనిపిస్తుంది. కానీ వన్స్ మన దగ్గర నుంచి కొంత దూరంలో ఉన్నప్పుడు, దూరంగా అయినప్పుడు ఆ మనిషి యొక్క వాల్యూ తెలుస్తుంది అన్నమాట.
తెలుసే తెలుసే నువ్వు నా ఎదురుగా లేవు, తెలుసే తెలుసే ఇక నా
సో అందరూ జెంట్స్ అనుకునేది ఏంటంటే పెళ్ళాం ఊరు వెళ్తే ఎంజాయ్ చేసేద్దాం అది ఇది అని అనుకుంటాం. కానీ not all the mens are feel like that, will feel like that.
చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న దగ్గర పెరుగుతాం, వాళ్ళతో హ్యాపీగా ఉంటాం. అది అయిపోయిన తర్వాత మనకు ఒక లైఫ్ పార్ట్నర్ వస్తారు, వాళ్ళతో మనం మళ్ళీ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తాం, వాళ్ళతో షేర్ చేసుకుంటాం, ఇంక్లూడింగ్ బాధ అయినా సంతోషమైనా ఏదైనా సరే. అది మళ్ళీ కొన్నాళ్ళు గ్యాప్ వస్తుంది, మన దగ్గర ఉండరు, ఎక్కడికో దూరంగా ఉంటారు, డైలీ ఫోన్లోనే మాట్లాడుకోవాలి, పక్కన ఉండలేము, కలిసి
తెలిసే తెలిసే నీకై వెతుకుతున్నాను.
ఎక్కడికైనా వెళ్ళలేము, తిరగలేము. సో ఇటువంటివన్నీ కూడా బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ కూడా చాలా బాధగా అనిపిస్తాయి. But sometimes we have to accept the situations. Anyhow,
నా మనసును తాకే స్వరమా, నా కనులలో నిలిచే నిజమా.
నువ్వు ఎక్కడున్నా జాగ్రత్తగా ఆరోగ్యంగా నువ్వు నీ కడుపులో పెరుగుతున్న మన
ప్రేమ.
ప్రేమ జాగ్రత్తగా ఉండాలని, హ్యాపీగా ఉండాలనుకుంటాను. తొందరగా మళ్ళీ నా దగ్గరికి వచ్చేసేయ్ please. Okay, I'm waiting for both of you. Love you నాన్న, బాయ్.
గాలిలోన తేలుతూ నిన్ను చేరుకున్న ఊహలే చూసి కూడా చూడనట్టు నవ్వుతూనే చంపమాకలా.
వామ్మో,
పేరేమిటో
చాలా ఫీల్ అయినట్టున్నారు.
ఏమిటో ఈ మాయ పేరేమిటో.
చాలా
నిజంగానే ఇక్కడి నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది ఆ మాటలన్నీ కూడా. నాకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది ఇలా నిన్ను వదిలేసి వెళ్ళిపోవాలంటే, కానీ తప్పదు కదా. సో ఏదైనా మన ఫ్యూచర్ కోసమే, మన పిల్లల కోసమే. సో నేను కూడా అక్కడ జాగ్రత్తగా ఉంటాను. మంచిగా అంతా మంచిగా అయ్యి, డెలివరీ మంచిగా అయ్యి, మంచి బేబీ హెల్తీగా పుట్టాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. అలాగే తొందరగా మళ్ళీ నీ దగ్గరికి వచ్చేయాలని, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చేద్దామని చూస్తూ ఉంటాను అక్కడి నుంచి. ఓకేనా?
ప్రియమారా ఒడి చేర్చుకోవా నీ చెలి మనోహర.
Thank you.
నా మీద అసలు బెంగ పెట్టుకోకు.
బెంగ పెట్టుకుంటూ వచ్చేస్తానుగా.
నా హృదయములో ఓ మధువనిగా అలిచినానంటరతి.
వర్క్ చేస్తున్నావు అంటే దాని మీదే ధ్యాస పెట్టు, ఏదో ఆలోచిస్తా మాత్రం అస్సలు చేయకు, సరేనా?
Okay.
I do love you.
నా యౌవనమే.
నీ పరమై పులకి.
జాగ్రత్తగా ఉండు. సో ఇంకా వీడియో చాలా ఎమోషనల్గా అయితే వెళ్ళిపోతుంది. సో ఇక్కడితో అయితే ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నాము. సో నేనైతే తనని చాలా మిస్ అవుతాను, అలాగే తను కూడా నన్ను చాలా మిస్ అవుతారు.
చాలా అంటే చాలా.
உன் பார்வை என்னை கொல்ல சாய்ந்தேனே நானும் மெல்ல. நீதான் மன்னவா, நீதான்
So thank you so much నా కోసం పొద్దుటి నుంచి కష్టపడి బిర్యానీ చేసినందుకు. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
My honour.
సో
மன்னவா.
உன்னோடு நானும் வாழ, உன்னோடு நானும் சாக மடிசாய.
ఇంకా ఇది క్యూటీస్ ఈరోజు వీడియో అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Subscribe చేసుకో.
సో మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు keep watching, keep supporting. Thank you and bye bye.
Bye bye.